మొట్టమొదటి carbon neutral baby. ఈ చిన్నారి వల్ల పర్యావరణానికి ఎలాంటి హాని ఉండదు. కాలుష్యం పెరగడానికి ఎన్నో కారణాలున్నాయి. అందులో కార్బన్ కూడా ఒకటి. మన దేశంలో ప్రతి ఒక్కరూ ఏడాదికి సుమారు రెండు టన్నులకు పైగా కార్బన్ విడుదల చేస్తారు. కానీ రెండేళ్ల చిన్నారి ఆదవి వల్ల పర్యావరణానికి ఎలాంటి నష్టం ఉండదు. తమిళనాడుకు చెందిన జనగ నందిని, ఎస్పీ దినేష్లు తమకు కలగబోయే సంతానం వల్ల పర్యావరణానికి మేలు జరగాలనుకుని వినూత్న ఆలోచనకు శ్రీకారం చుట్టారు. తమిళనాడులోని కృష్ణగిరి జిల్లా శివలింగపురం గ్రామానికి చెందిన దినేష్ దంపతులు పర్యావరణ ప్రేమికులు. పెరుగుతున్న కాలుష్యాన్ని ఈ దంపతులిద్దరూ మొక్కల పెంపకంతోనే తగ్గించాలనుకున్నారు. తమకు పుట్టబోయే సంతానంపై కాలుష్య ప్రభావం పడకుండా చేయాలని నిర్ణయించుకున్నారు. తమ ఆశయంలో రైతులను భాగస్వాములుగా చేర్చుకోవడానికి ప్రభుత్వ సహకారాన్ని తీసుకున్నారు. సీరాక్కు స్వచ్ఛంద సంస్థను స్థాపించి దీని ద్వారా మాతృదేశాన్ని కార్బన్ న్యూట్రల్ ఇండియాగా మార్చడానికి కృషి ప్రారంభించారు. కృష్ణగిరి జిల్లా వ్యాప్తంగా వ్యవసాయ భూముల్లో మొదట ఆరు వేల పండ్ల వృక్షాలు పెంచారు. తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వ అటవీ శాఖ పథకం గ్రీన్ మిషన్తో కలిసి ప్రతి జిల్లాలోనూ మొక్కల పెంపకాన్ని ప్రారంభించారు. ఎండిన అడవులను తిరిగి పచ్చదనంతో నింపడంలో ప్రజలను భాగస్వాములను చేశారు. ఎన్జీఓ ప్రారంభించిన ఆరు నెలల్లోనే లక్షా ఇరవై వేల మొక్కలను నాటారు. బిడ్డ పుట్టేలోపు చుట్టుపక్కల అంతా పచ్చదనంతో నింపాలన్నదే ఆ దంపతుల లక్ష్యం. మొక్కల పెంపకంతో బేబీ కార్బన ఉద్గారాలు భర్తీ అవుతాయి. దీంతో carbon neutral అవుతుంది. అలాగే అడవులన్నీ గ్రీన్ హౌస్ వాయువులను సమతుల్యం చేసి పర్యావరణ కాలుష్యాన్ని తగ్గిస్తాయి. అలా ఈ రెండేళ్లలో లక్షల సంఖ్యలో మొక్కలు నాటగలిగారు. గ్రీన్ మిషన్కు ప్రభుత్వం ఆదవినే చైల్డ్ బ్రాండ్ అంబాసిడర్గా నియమించింది. అందరూ పర్యావరణం కోసం తమ వంతు కృషి చేస్తే ఎంత బాగుంటుందో కదా!